నీతి, నిజాయితీ, న‌మ్మ‌కానికి మారుపేరుగా, భయం, భక్తికి ప్రతిరూపాలుగా ఆర్యవైశ్యులు నిలుస్తారని మాజీ మంత్రివర్యులు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ, రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలోని 44వ డివిజన్ ఆచారి వీధి క్లాత్ మర్చెంట్ హాల్లో ఆర్యవైశ్యుల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రివర్యులు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ, టీడీపీ ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి హాజరయ్యారు. 44వ division TDP incharge Nellore parliament వాణిజ్య విభాగం అధ్యక్షులు దర్శి హరికృష్ణ ఆధ్వర్యంలో జరిగిన ఆత్మీయ సమావేశంలో Nellore bullion merchant association, fancy and general merchant association, cloth merchant association అధ్యక్షులు సభ్యులతో పాటు అధిక సంఖ్యలో 44వ డివిజన్ ఆర్యవైశ్యులు పాల్గొన్నారు. ఈ క్రమంలో వేదికపైకి విచ్చేసిన డాక్టర్ పొంగూరు నారాయణ, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలతో పాటు deputy mayor Roop Kumar Yadav, municipal మాజీ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, టీడీపీ ముఖ్య నేతలకు నిర్వాహకులు బొకేలు అందజేసి శాలువాలు, పూలమాలతో ఘనంగా సత్కరించారు. ముందుగా నారాయణ, వేమిరెడ్డిలు ఆర్యవైశ్యులతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేశారు. అనంతరం అమరజీవి పొట్టి శ్రీరాములు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. జైవాసవి మాత అంటూ నామస్మరణ చేయడంతో ఆత్మీయ సమావేశ ప్రాంతంలో భక్తి పారవశ్యం నెలకొంది. ఈ సందర్భంగా డాక్టర్ పొంగూరు నారాయణ మాట్లాడుతూ ఆర్యవైశ్యులు ప్రశాంత వాతావరణం కోరుకుంటున్నారని తెలిపారు. వ్యాపారాలు చేసుకుని జీవించే ఆర్యవైశ్యులకు భద్రతా భరోసాతో పాటు ఆర్థికంగా చేయూతనివ్వాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. తాను మంత్రిగా ఉన్న సమయంలో చంద్రబాబు ఆదేశాల మేరకు దేశ విదేశాల్లో తిరిగినప్పుడు పలు విషయాలను గమనించామన్నారు. ఆయా దేశాల వారితో సమావేశమైనప్పుడు వారు ప్రధానంగా రెండు విషయాలను ప్రస్తావిస్తారని, వాటిలో ఒకటి ప్రశాంత వాతావరణం గురించి కాగా రెండవది కేంద్రంతో ఉన్న సంబంధాలపై ఆరా తీస్తారని చెప్పారు. అంతే స్థానికంగా ప్రశాంత వాతావరణం ఉంటే వ్యాపారాలు గాని, పరిశ్రమలు గాని, ఫ్యాక్టరీలు గాని డెవలప్మెంట్ జరుగుతాయన్నది జగమెరిగిన సత్యమని తెలిపారు. అయితే గడిచిన 5 ఏళ్లుగా ఆంధ్ర రాష్ట్రంలో అలాంటి వాతావరణం కనుమరుగైందని విచారం వ్యక్తం చేశారు.
వాళ్ళందరికీ నేను కాన్ఫరెన్స్ పెట్టినప్పుడు ఒకటే చెప్తుంటా, ఎక్కడా కొట్లాటలు వద్దు, ఘర్షణలు వద్దు. వాళ్ళు ఘర్షణలకు వచ్చినా మీరు ఘర్షణలకు పోవద్దు, మీరు నాకు ఇన్ఫామ్ చేయండి. పోలీస్ ఏదైతే ఎస్పీ పోలీసు ఉన్నారో వాళ్ళకి చెప్తాము, వాళ్ళు చూసుకుంటారు. వాళ్ళు ఘర్షణకు వచ్చినప్పుడు మనం కూడా ఘర్షణ పోతే అది ఇష్యూ పెద్దదై నష్టపోయేది మీ కుటుంబాలు, మీ కుటుంబాలు నష్టపోతాయి. ఎవ్వరూ ఘర్షణలకు పోవద్దని నేను ఆల్మోస్ట్ ప్రతిరోజు చెప్తున్నా వాళ్ళకి. ఇంకోటి, మన ముఖ్యమంత్రి గారు, ఆ రోజు ఉన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, కాబోయే ముఖ్యమంత్రి గారు, ఆయన కోరుకునేది కూడా అదే, ప్రశాంతమైన వాతావరణం ఉంటేనే వ్యాపారస్తులు వ్యాపారాలు చేస్తారు. వాళ్ళు వ్యాపారాలు బాగా చేసి వాళ్ళు లాభాలు బాగా ఆర్జిస్తేనే ప్రభుత్వానికి అనేక ట్యాక్సుల రూపంలో ట్యాక్సులు కడతారు. ట్యాక్సులు కట్టినప్పుడే ఆ డబ్బులతో కొంత సంక్షేమం చేస్తాం పేదలకి, కొంత డెవలప్ చేస్తాం.
వాళ్ళు వ్యాపారాలు సరిగా చేయనప్పుడు ప్రభుత్వం యొక్క వచ్చే ఆదాయం తగ్గిపోతుంది. ఆదాయం తగ్గిపోయినప్పుడు పేదలకు సంక్షేమాలు చేయలేం. డెవలప్మెంట్ అంటే మన యొక్క పిల్లల యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుంటే డెవలప్మెంట్ చేయాలి, డెవలప్మెంట్ చేయలేం. ఈ రెండు జరగాలంటే వ్యాపారస్తులు ఈ రాష్ట్రంలో బాగా వ్యాపారాలు చేయాలి, ఇండస్ట్రీస్ డెవలప్ కావాలి. వాళ్ళకి నేను మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నాను. కోవూరులో విండ్ పవర్ జనరేషన్ చేసే వీల్స్ చేస్తున్నారు. అక్కడికి ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు గారు వచ్చారు. వచ్చినప్పుడు నేను కూడా పోయాను. పోయినప్పుడు అప్పుడు ఉన్న ఎమ్మెల్యే గారు కంప్లైంట్ చేశారు, సార్ ఇండస్ట్రీ వాళ్ళు మాకు ఒక్కరికి కూడా ఉద్యోగాలు ఇవ్వటం లేదని, అంతా బయట వాళ్ళకి ఇస్తున్నారని. అప్పుడు మా వాళ్ళు వచ్చి ఏం చెప్పారంటే, సార్ 90% లోకల్ వాళ్ళకే ఇచ్చాం, లోకల్ అంటే తెలుగు వాళ్ళకి, ఒక 10% బయట వాళ్ళకి ఇచ్చామని.